అక్క నమస్తే అక్క, చాలా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు, పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం. జనాలు ఎన్ని లక్షల మంది వచ్చినా తల్లి దగ్గర దీవెనలు ఉంటాయి కాబట్టి ఆ భక్తితో భావంతో వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినాం.
అదొక డైలాగ్ వినిపిస్తుంది, సమ్మక్క సారలమ్మ సీతక్క చరిత్రలో నిలిచిపోతారు, సీతక్క అభివృద్ధి చేశారంటూ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ తల్లులతో ఉండే బంధము నా బాధ్యత, నాకు వాళ్ళతో ఉండేటువంటి బంధము అదేవిధంగా బాధ్యత. ఈ బాధ్యతతో మేము ఈ కార్యక్రమం చేసినాం. భక్తులందరూ సంతోషంగా తిరిగి వెళ్ళడమే మాకు ఉండేటువంటి ప్రధాన బాధ్యత కాబట్టి భక్తులందరూ సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉన్నట్టే, ఆ తల్లులు కూడా సంతోషిస్తారు.
మీరు అధికారంలో రాకముందు నుంచి కూడా ఎలా అయితే ఉన్నారో ఇవాళ ఒక మంత్రి అయ్యి ఒక ఐకానిక్ అయినటువంటి మీ ఆ స్థాయికి వచ్చినా కూడా ప్రతి ఒక్కరితో కూడా అలానే మమేకం అవుతున్నారు.
భక్తులు
వచ్చినటువంటి వాళ్ళు అక్క అక్కని ఆప్యాయకంగా పిలుస్తూ మీ దగ్గరకు వస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మీకు?
అదే మనం ఏ స్థాయిలో ఉన్నా మనం ప్రజల మనుషులము, ప్రజల శ్రమ తెలిసినటువంటి వాళ్ళము, ప్రజలను గౌరవించినటువంటి సిద్ధాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళము కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా గొప్ప వాళ్ళే, ప్రజల్ని గౌరవించుకోవాలి. పదవులు వస్తాయి పోతాయి కానీ మన వ్యక్తిత్వం ఎప్పుడు కూడా వేరే రకంగా మార్చుకోవద్దు అనేది నా ఆలోచన.
అంటే చాలా